Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? వీరగంగమ్మ తిరునాలలో రసవత్తరంగా బండలాగుడు పోటీలు. కడప జిల్లా ఒంటిమిట్ట మండల పరిధిలోని మలకాటిపల్లి సమీపంలో గల వీరగంగమ్మ తిరునాలలో మూడవ రోజు రసవత్తరంగా బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికి వీరగంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పోటీలలో కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన ద్వారశాల గురువిరెడ్డి కాడులు బండను పన్నెండు వందల నలభై అడుగులు లాగి అరవై వేల రూపాయల మొదటి బహుమతిని గెలుచుకున్నాయి. ఈ బహుమతిని పాటూరు సుబ్బారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. రెండవ బహుమతి కడప జిల్లా కమలాపురానికి చెందిన తోటా కుమారి కాడులు తొమ్మిది వందల అడుగులు లాగి నలభై వేల రూపాయల బహుమతిని అందుకున్నారు. ఈ బహుమతిని దేవస్థానం తరపున ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. మూడవ బహుమతిని కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లికి చెందిన మార్తాల వెంకట సుబ్బారెడ్డి కాడులు ఎనిమిది వందల డెబ్బై అడుగులు లాగి ముప్పై వేల రూపాయల బహుమతిని అందుకున్నాయి. ఈ బహుమతిని కుమారి సుధాకర్ రెడ్డి దంపతులు అందజేశారు. ఇక చివరగా నాలుగవ బహుమతి కడప జిల్లా ప్రొద్దుటూరులోని పెన్నానగర్కు చెందిన మహబూబ్ బాషా కాడులు అందుకోగా వారికి కుమారి ఎల్లారెడ్డి కుటుంబ సభ్యులు ఇరవై వేల రూపాయల బహుమతిని అందజేశారు. అనంతరం ఆలయంలో రిటైర్డ్ డిప్యూటీ తహసీల్దార్ నక్కల అంజనయ్య, జయమ్మ దంపతులు వారి కుటుంబ సభ్యులు రెండు వేల లడ్డూలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ పోటీలకు రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ మాజీ డైరెక్టర్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు టక్కోలు శివారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు మేకపాటి నందకిషోర్ రెడ్డి, తేలూరు శేషారెడ్డి, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసుల రెడ్డి, పాటూరు వెంకట సుబ్బారెడ్డి, పాటూరు గంగిరెడ్డి, చామా వెంకట శేషారెడ్డి, చామా వెంకట సుబ్బారెడ్డి, చామా వెంకటరామిరెడ్డి, చామా సుబ్బారెడ్డి, తిప్పన వెంకట సుబ్బారెడ్డి, కుమారి గంగిరెడ్డి విచ్చేశారు.
అవుటర్స్ ఎవరు లోపలికి రావద్దు, తాళ్ళ మీద పడద్దు, దూరంగా ఉండాలి.
రెండవ జత వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. ఈ యొక్క మొదటి జత ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు గౌరవ మన రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మొదటి జత పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. చప్పట్లు కొట్టాలందరూ ఒక్కసారి గట్టిగా. Thank you sir. కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేసినందుకు గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గౌరవ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. గౌరవనీయులు పగ్గాలు చేతపట్టి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మామిడి కృష్ణారెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు, వారికి కూడా ధన్యవాదాలు. Thank you sir. వారికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి thank you sir. వారికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి thank you sir. వారికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ గారికి పేరు పేరున ధన్యవాదాలండి. గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప నరకల మామూలుగా ఉండదు మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా శనిగ బెల్ల పాయసమా ఎట్టయితే అట్టయితే. రెండవ జత వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు బయలుదేరి రావాలి. కేకలేయాలా? ఆహా!
ఇక్కడ లైవ్ ఇస్తున్నారు, లైవ్ ఇస్తున్నారు డైరెక్ట్. లేదంటే మీరు లైన్ దగ్గర నిలబడుకొని తీసుకోపోండి, లోపల లేకుండా తప్పులేదు.
ఇవాళ రావచ్చా లైవ్ తీసాక?
ఆహా, కేకలయ్యాలి మరి, కేక. సెకండ్ హాఫ్ సినిమా భాస్కర్ రెడ్డి ఆశామాషి గారు ఇక్కడ మల్కాజ్పల్లి మజాకనా మీ చప్పట్లే వరకు లైలో దుప్పట్లు మరి. ఆశామాషి కాదు, ఎలా కనక్కపోడి రేగుతాదిడా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ పాటూరు సుబ్బారెడ్డి గారు, గౌరవ చైర్మన్ గారు, managing director Paturu agri biotech private limited Hyderabad వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు. రెండో బహుమతిగా దేవస్థానం మల్కాట్పల్లి ఈ యొక్క వీరగంగమ్మ తల్లి దేవస్థానం తరపున నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
సాక్షి
మూడో బహుమతిగా కొడమలేరు గ్రామం గౌరవనీయులు చిన్నపరెడ్డి గారి కుమారుడు కుమార్ సుధా కుమారి సుధాకర్ రెడ్డి గారు గౌరవనీయులు ముప్పై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మల్కాట్పల్లి వాస్తవ్యులు చిన్న ఎల్లారెడ్డి గారి కుమారుడు కుమారి ఎల్లారెడ్డి గారు గౌరవనీయులు నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు తెలియజేశారు. అలాగే బహుమతులు రాని జతలకు కూడా గౌరవనీయులు బందారపల్లి గౌరవ సుబ్బారెడ్డి గారు కన్సోలేషన్ బహుమతి కూడా మేము ముందే అందజేస్తామని వారు కూడా గత పది పదహైదు రోజుల నుంచి కూడా తెలియజేశారండి. గౌరవనీయులు బందారపల్లి గౌరవ సుబ్బారెడ్డి గారు కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కేకలయ్యారా మిత్రమా? రసం సాంబార్ పడతారు ఇంకా వచ్చేపోతే చూసుకోండి. ఇంకా రూపాయలు కన్సలేషన్ వారికి చూసుకోండి. వారు ఎనిమిది రౌండ్లు తిరిగి యాభై అడుగుల దూరాన్ని లాగారు. అవకాశం మరి.
ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మల్కాట్పల్లి శ్రీ వీరగంగమ్మ తల్లి దేవస్థానం వారి కమిటీ వారి తరఫున ఈ కార్యక్రమాలన్నీ కూడా సాలాబాద్ పంచాయతీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారండి. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు వారు బయలుదేరి రావాలి. ఆహా, కేకలియాల విధులు కట్టాలా? ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది ఎత్తిపోయింది. ఫస్ట్ ఫస్ట్ ఇదే ఫస్ట్ ప్రైజ్, ప్రొద్దుటూరుది ఫస్ట్ ప్రైజ్.
ఆహా, ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క సాలాబాద్ పంచాయతీ మల్కాట్పల్లి గ్రామంలో శ్రీ వీరగంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం. ఆషామాషి కాదు మరి, మల్కాట్పల్లి పండ మజాకన అరవై వేలు ఏ ఊరికి వస్తాయా? పూర్తిగా నచ్చుకాలని దూరం వెళ్ళిపోవాలి, దూరం పోండి.
పక్కన పక్కన పక్కన. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మార్చండి ఒకసారి బ్యాటరీలు మార్చండి చూడు.
ఏడు మంది కానీ బాడుగు బా.
మార్చండి ఒకసారి బ్యాటరీ మార్చండి చూడండి. హలో, శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరాలి. మూడవ జత వారు బయలుదేరావాలి. లేచేదా? ఆహా!
పోలే ఇంకా.